హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇంకా మార్నింగ్ లేచి ముగ్గు అయితే పెట్టేశాను. రెండు రోజులు నేను, రెండు రోజులు పైన అమ్మాయి కదా, నా వాటా అయిపోయిందండి. సో ఈసారి ఇలా ముగ్గు పెట్టాను. ముందు రోజు చుక్కలు ముగ్గు పెట్టాను కదా, ఈసారి అయితే ఇలా డిజైన్ ముగ్గు పెట్టేశాను అనమాట. ఇంకా మా వారు ఫోర్ ఓ క్లాక్ వచ్చారండి ఎర్లీ మార్నింగ్. ఇలాగ త్రీ డేస్ నుంచి ఇలాగే అవుతుంది. ముందు రోజు చెప్పాను కదా, పొద్దున వెళ్ళి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అది సెవెన్ ఓ క్లాక్ అలా వచ్చారండి, సిక్స్ ఓ క్లాక్కి. అయితే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చారనమాట. నిద్రే పట్టలేదు, ఫోర్ ఓ క్లాక్ మెలకు వచ్చింది. ఆయన ఫోన్ చేశారు డోర్ తీయమని. ఇంకా అప్పటి నుంచి అయితే నిద్ర పట్టలేదు. ఇంకా ఎంత నిద్ర లేకపోయినా ఇంకా మన పనులు మనకి తప్పవు కదా. ఇంకా సామాన్లన్నీ తోమేసుకున్నాను ముందు రోజు నైటే. ఇవన్నీ సదిరేసి ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి తోముకోవాలి. నైట్ రాలేదు భోజనానికి. పిండి ఉంది, దోశల పిండి, చట్నీ కూడా ఉంది. ఇంకా అది వేసుకుని తినేసామన్నమాట, ఇంకా ముగ్గురమే కదా అని. ఇంకా కొబ్బరికాయలు కూడా, అదే కొబ్బరి చెక్కలు కూడా ఎండలో పెడతా ఉన్నానండి రోజుని, మళ్ళీ పాడైపోతాయి కదా ప్రసాదాలు అవన్నీ కూడాని. ఇప్పుడు నేనైతే రైస్ వండుతాను. ఈ గిన్నెలు అల్యూమినియం గిన్నెలు నేను తీయలేదనమాట, అన్నీ తీసేసి లోపల ఎక్కడో పెట్టేశాను, బయట ఒక కవర్లో వేసేసి. దాన్ని మార్చాలి కదా, మార్చేసి స్టీల్ గిన్నెలు తీసుకుందామని అనుకున్నాను కదా. అయితే అమ్మకి కావాలి, నాకు గిన్నెలు లేవంటే తీసానమాట. ఇప్పుడు మళ్ళీ పెట్టేస్తాను, మాకు అవసరం లేదు. ఇప్పుడు నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఇంక ఇవన్నీ తోముకోవాలండి. తోమేసి మెల్లగా చేస్తున్నాను చూసారా, ఎందుకో తెలుసా, లోపల వాళ్ళు పడుకున్నారు కదా, మళ్ళీ డిస్టర్బ్ అవుతుందని. టీ పెట్టేస్తే ఆయన లేచినప్పుడు తాగుతారు, అందుకు టీ పెట్టేస్తాను. అయితే మీతో ఒక విషయం చెప్పనా, నా డ్రెస్సుల్లో లెగ్గిన్స్ కనిపించవు ఎక్కువ మటుకి. ఎందుకో తెలుసా, మనం టైలరింగ్ చేసినప్పుడు అంటే మిషన్ మనం అంటే నేను మేబీ మీరు మీరు చూసేవాళ్ళు చాలామంది టైలర్స్ లేకపోవచ్చు, కానీ టైలరింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మాకు ఇచ్చింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట, చిరాగ్గా, అంటే తొడల దగ్గర పట్టేస్తుంది కదా, మేము కూర్చునే ఉంటాం కదా. అందుకు నేను ఏం చేసేదానంటే, మా వారు ఏం చెప్పారంటే, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, బాగా వైరల్ అవుతుంది ఈ మధ్యన ఛానల్లో, మన ఛానల్లోని గొడవలు అవన్నీ అవుతున్నాయి కదా. సో ఏంటంటే మా వారు నైటీస్ వేసుకుంటే ఇష్టం ఉండదన్నమాట, అలా పగల టైంలో అందరి ముందు ఎందుకు అన్నట్టు చెప్తారు కదా. అయితే నేను డ్రెస్లే వేసుకుంటాను, లెగ్గిన్ వేసుకునేటప్పుడు చాలా చిరాకు వచ్చేసేది నాకు, ఒక పది నిమిషాలు కూడా కూర్చోలేకపోయేదాన్ని. అలా అని చెప్పేసి మా వారి దగ్గరికి వెళ్ళి గొడవ పడలేను కదా, నువ్వు నైటీలు వద్దన్నావు నాకు చూసావా ఇలాగైంది అలాగైందని నేను అనలేను కదా. ఆయన నా మంచిక కోసమే చెప్పారు కాబట్టి నేను అనలేను. నేనేం ఆలోచించానంటే, మనకి ప్లాజోస్ ఉన్నాయి, స్ట్రేట్ కట్ ప్యాంట్స్ ఉంటాయి, పెన్సిల్ కట్ ప్యాంట్స్ ఉంటాయి, అవన్నీ వేసుకుంటే తొడల దగ్గర కొంచెం లూజ్గా ఉంటుంది, మన దగ్గర ఇరిటేషన్ రాదు. పైగా నేను కుట్టుకునే టాప్స్ కూడా ఫ్రీగా కుట్టుకుంటాను అనమాట, మరీ బాడీకి అద్దినట్టు కుట్టుకోను, అది కూడా కొంచెం నాకు ఫ్రీగా ఉంటుంది. కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేసుకుంటే ఇంకా మంచిదనమాట. అలా కొంచెం నా సొంతంగా ఆలోచించుకుని మొత్తం కూడా నేను సెట్ చేసేసుకున్నానండి. ఏదైనా మన వాళ్ళు మన వాళ్ళంటే మన ఇంట్లో ఉండే వాళ్ళు ఏదైనా చెప్తే మన మన మంచిగా అనుకోవాలి, అంతేగాని ఎదిరించి మాట్లాడితే మనకి బాగోదన్నమాట, గొడవలు తప్ప ఇంకేముండవు. ఆయన చెప్పారంటే మన మంచిగా అని చెప్పేసి నేను అలాగా ఒప్పుకున్నాను అనమాట. ఇంకా ప్లాజోలు బుక్ చేసుకున్నాను మీషోలో. అప్పట్లో మీషో లేదనుకుంటా, ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
నేను లూజు ప్యాంట్లు అంటే క్రేప్ లైనింగ్ తెచ్చుకుని కుట్టుకునేదాన్ని. మీరు అడుగుతూ ఉంటారు కదా క్రేప్ లైనింగ్ బాగుంటుంది అక్క అని, చాలా బాగుంటుంది, నేను అయ్యే వాడేదాన్ని. ఇంకా కొన్ని రోజులకి మీషో యాప్ కూడా వచ్చిందన్నమాట. అప్పట్లో లేదు, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ లేదు యాప్, అంతా కూడాని మింత్రా అవే ఉండే. అవి బడ్జెట్కి మనకు సరిపోలేండి, చాలా కాస్ట్ అనమాట. ఇంకా మింత్రా వచ్చిన తర్వాత ప్లాజోలు బుక్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ప్లాజోలు బాగా లూజ్గా ఉంటాయి కదా మన కాళ్ళ దగ్గర, అంత లూజ్గా ఉంటే మనకి కాళ్ళ దగ్గర నడిచేటప్పుడు పడిపోతాం అనమాట. అందుకు నేను ఏం చేసేదానంటే చేతిలో పనే కదా, చేతిలో విద్య ఉంది మంచిగా చక్కగా టైలరింగ్ విద్య. ఏం చేసేదానంటే ఒక ఏడు ఇంచుల వరకు లూజ్ పెట్టుకుని, ఏడు ఎనిమిది ఇంచులు లూజ్ పెట్టుకుని క్రాస్గా కట్ చేసేసుకుని మనకి స్టేట్ కా స్టేట్ ప్యాంట్ ఎలా ఉంటుంది అలా కుట్టేసుకునేది అనమాట. అప్పుడు నాకేంటంటే కాళ్ళ దగ్గర లూజ్ వచ్చేది, ఇచ్చింగ్ ప్రాబ్లం ఉండేది కాదు. నేను ఎలాగో ఫ్రీగానే టాప్స్ వేసుకుంటాను కాబట్టి నాకు కన్వీనియంట్గా ఉండేది. అలా అలా చేసుకునేదానండి. ఏదైనా ఒకటి వద్దు అనుకున్నప్పుడు ఇంకోటి సొల్యూషన్ దొరుకుతుంది, మనం ఆలోచించుకోవాలి అంతే తేడా. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వంట అంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత ఫోన్ చూసుకుంటాను కదా, కొంతసేపు రెస్ట్ తీసుకుని ఏదైనా వీడియో అప్లోడ్ చేద్దామా లేకపోతే ఎవరైనా కామెంట్ చేశారా అని. ఆ టైంలో నాకు ఒకటి కనిపించింది అనమాట, నా పేరు మీద ఎవరో నెగిటివ్గా మాట్లాడదాం వేరే ఛానల్లో. సో దానికోసం ఒక వీడియో పోస్ట్ చేశాను. దానివల్ల మైండ్ అంతా అప్సెట్ అయింది. నేను ఎదుటి వాళ్ళని కావాలని ఏది అననండి, ఎవరన్నా అంటే నాకు చాలా బాధపడతాను అనమాట. తర్వాత తర్వాత నాకు కూడా బాధ కలుగుతుంది, ఒకరిని అనడం అంటే మంచిది కాదు కదా, కానీ నా నన్ను అన్నారు అక్కడ, నన్ను తిట్టారు. అలా ఒక యూట్యూబర్ని తిట్టకూడదు. నాకు నిజంగా యూట్యూబ్లో నేర్చుకున్నాను కానీ నాకు ఇలాంటి బుద్ధి ఎప్పుడు రాలేదండి. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు తెలుసా. నన్ను అందరూ ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా అప్పుడప్పుడు, స్టార్టింగ్లో ఇంకా ఎక్కువ అనేవారులేండి. ఇప్పుడు సక్సెస్ అవుతున్నారు కాబట్టి నన్ను ఏం అనట్లేదు, కానీ స్టార్టింగ్లో నీకు బుద్ధి లేదు, నీకు ఏంటంటే నాకు టేప్ పట్టుకుంటాం రాదంట, నేను ముందు టేప్ పట్టుకుంటాం నేర్చుకో అంటే నేను టిప్స్ చెప్తూ ఉంటాను కదా, మంచిగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అని చేత్తో చూపిస్తూ ఉంటాను కదా, ముందు టేప్ పట్టుకో, ముందు కత్తిరి పెట్టడం నేర్చుకో. అలాగే నాకు కామెంట్స్ వచ్చాయి అనమాట. నాకు నవ్వు వచ్చేది సర్లే అని. నాకు ఇప్పటికీ ఆ రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటే నేను ఎప్పుడూ కూడా యూట్యూబ్లో ఎవరికి ఇలా కామెంట్స్ పెట్టలేదండి. అసలు నేను చెప్పే వాళ్ళని ఒక రెస్పెక్ట్ ఇచ్చానమాట, రెస్పెక్ట్గా ఇచ్చేదాన్ని. వాళ్ళు మనకు విద్య నేర్పిస్తున్నారు అంటే గురువుతో సమానం, అంటే గురువు అంటే మనకి దేవుడితో సమానం కదా. ఎదుటి వాళ్ళు మనకు నేర్పించే స్టేజ్లో ఉన్నారంటే గురువుతో సమానం. వాళ్ళు నేను ఎప్పుడు ఏది అనలేదు తెలుసు ఇప్పుడు వరకు కూడాని. అసలు వీళ్ళు ఎందుకు ఇలా అంటున్నారు, ఇలా ఎందుకు తిడుతున్నారు నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళ దగ్గర అక్కడ మాట్లాడడం, అక్కడ దగ్గర నేను two in two and half years ఏమో అవుతుంది యూట్యూబ్లో ఉండి. నేను ఛానల్ ఓపెన్ చేస్తే మీ ఫొటోస్ నాకు కనిపిస్తాయి అనమాట. అంటే ఇప్పుడు నాకు కామెంట్ చేశారనుకోండి, అక్కడ మీ పర్సనల్ ఫోటో కానీ ఏదైనా కనిపిస్తుంది. అదే ఫోటో వేరే ఛానల్లో కూడా ఉంటుంది. అయితే నాకు అక్కడ కనిపిస్తుంది, నాకు ఎక్కడా కుదరట్లేదు సిస్టర్ బ్లౌజులు, మీరు చెప్పండి, వేరే ఛానల్ చూసినా అర్థం కావట్లేదు అని కామెంట్ చేస్తారు. వాళ్ళే వచ్చి నా దగ్గరికి అక్క నాకు ఎక్కడ సెట్ అవ్వట్లేదు, నీ బ్లౌజులు కుట్టిన తర్వాత బాగుంది అంటారు. మళ్ళీ అదే రోజు ఇంకా ఏముండదు, అదే రోజు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరేది అంటారు. నాకైతే అర్థమే కాదు. సర్లేండి పర్లేదు, అలా అన్నా కూడా పర్లేదు. Two and half years years నుంచి నేను చూస్తున్నాను అనమాట వీళ్ళందరినీ కూడా. నేను ఇప్పుడు దాకా ఎవరిని ఏమనలేదు, ఎందుకంటే మీ ఇష్టం అది. ఇప్పుడు నా దగ్గర మీరు విద్య నేర్చుకుంటున్నారు, నా దగ్గర ఉండిపోమని అన్నాను కదా, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళి అంటారు.
నాకు నేర్పించే నాకు కానీ అదే పూర్తిగా మీ ఆప్షనల్. కానీ తిట్టడాలు ఏంటండి? మీరే చెప్పండి, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. తిట్టడాలు ఎందుకు? నీకు ఆవిడ వీడియో నచ్చింది, సో సపోర్ట్ చేయి, పర్లేదు చాలా బాగా చెప్పావక్క, మంచి వీడియో చేసావు, మీకు నేను సపోర్ట్గా ఉంటున్నాను, నేను మీకు మేము ఉన్నాము, ఇది అదే నాలుగు మాటలు చెప్పు పర్లేదు. కానీ నన్ను తిట్టడం ఏంటి? నన్ను నా దగ్గరికి వచ్చి వేరే యూట్యూబర్స్ తిట్టారనుకోండి నేను ఒప్పుకోను అనమాట. ఎందుకంటే టైలరింగ్ నేర్చి నేర్పించే వాళ్ళు గురువుతో సమానం కాబట్టి అలా అలా అనకండి, వాళ్ళు వాళ్ళకే ఉంటుంది అని నేను ఏదో నా స్టైల్లో చెప్తాను. లేదంటే బాగా తిట్టరు ఎవరు, నా గురించి తెలుసు, నేను అలాంటి వాటిని ఎంకరేజ్ చేయను తెలిసి నన్ను అయితే దగ్గరికి వచ్చి వేరే వాళ్ళ గురించి ఎవరు తిట్టరు. మహా అంటే వాళ్ళు వీళ్ళని కూడా అనరండి, మన వాళ్ళు ఎప్పుడు కూడా వేరే వాళ్ళ గురించి మాట్లాడరు, ఎందుకో మరి తెలియదు కానీ. సో అలా అనమాట. దానివల్ల నాకు మైండ్ అంతా అప్సెట్ అయిపోయి ఇంకా ఈ వీడియోస్ ఏం చేయడానికి కూడా నాకు మనసు ఒప్పలేదు. ఒకరిని అనడం అంటే నాకు బాధగానే ఉంటుంది, కావాలని నేను ఏం అనను కదా. కానీ నాకేంటంటే నేను యూట్యూబ్ నేర్చుకునేటప్పుడు నాకు ఇలాంటి బుద్ధి రా లేదేంటి, అలా ఒకరిని తిట్టాలని బుద్ధి నాకు రాలేదు. రెస్పెక్ట్ ఇచ్చాను తప్ప నేను అడిగాను చాలామందిని డౌట్లు, కానీ ఎవరు చెప్పేవారు కాదు. ఒకటికి పదిసార్లు చూసి నేనే వీడియోని నేర్చుకున్నాను. మళ్ళీ నేనేమనుకునేదానంటే ఎవరైనా చెప్పకడం రాలేదనుకోండి అవతల వాళ్ళకి, నాకే బ్రెయిన్ లేదేమో, నాకే అర్థం కావట్లేదేమో, వాళ్ళు చెప్తున్నారు కానీ నాకే అర్థం కావట్లేదేమో అని నేను స్కిప్ చేసేసేసాను. అంతేగాని నువ్వేం చెప్తున్నావు నీకైనా అర్థమవుతుందా, ముందు నువ్వు నేర్చుకో, ఏంటి ఈ మాటలు నాకు అర్థం కాదు అంటే యూట్యూబర్స్ ఎక్కువైపోయారు కదా, లోకుగా అయిపోయినట్టుంది. యూట్యూబర్స్ అంటే బాగా లోకు కట్టేశారండి జనాలు. నేర్పించే వాళ్ళేమో వందల్లో ఉన్నారు, నేర్చుకునే వాళ్ళు పదుల్లో ఉన్నారు. వీళ్ళని ఏదో ఒకటి అంటే కానీ నోటి దూల తీరదు, ఏదో ఒకటి కామెంట్ పెడితే కానీ చేతి దూల తీరదనమాట. అప్పట్లో నేను ఎవ్వరికి కూడా నెగిటివ్ కామెంట్ పెట్టలేదు తెలుసా, నిజం చెప్తున్నాను, ప్రామిస్. ఎవరిని నేను ఒక మాట కూడా అనలేదు, అందరినీ నేను రెస్పెక్ట్ ఇచ్చే చూశాను. మనకు విద్య నేర్పిస్తున్నారు, వాళ్ళ వల్లే కదా ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. ఏంటో మరి జనాలు ఇలా తయారైపోయారు. అందుకని ఆ రోజు పిల్లలు వెళ్ళిన తర్వాత వీడియో అదే ఓ వీడియో కూడా నేను చూడలేదు, వాళ్ళు పెట్టిన వీడియో చూడలేదు నేను. నేను వేరే వాళ్ళ వీడియోస్ చూడడం ఎప్పుడో మానేశాను, వేరే వాళ్ళ యూట్యూబర్స్ వీడియోస్ నాకు కనెక్ట్ అయితే తప్ప, నా మనసుకి కనెక్ట్ అయితే తప్ప లేదా నేను చూడను. పిల్లలకి మ్యాగీ చేస్తున్నాను, ఆయన ఫోర్ ఓ క్లాక్ వచ్చారు కదా, బాగా నాకు అయితే నీరసం వచ్చేసింది అనమాట, అంత నిద్ర లేకుండా ఉండటం వల్ల. అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకి మ్యాగీ చేసి నేను ఏదో అన్నం ఉంటే తినేసాను. నాకు మూడ్ ఆఫ్ అయిపోయింది పిల్లలు వెళ్ళిన తర్వాత మొబైల్ చూడగానే. అయితే అక్కడ ఏమనిపించిందంటే ఒక యూట్యూబర్ని తిట్టినట్టే అనిపించింది, నన్ను తిట్టినట్టు అనిపించలేదు. ఒక యూట్యూబర్ పాపం ఇంట్లో పనులు చేసుకుంటూ, నాలాగే చాలామంది ఉంటారు కదండి, ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అటు షాపులు మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని అలా ఇష్టం వచ్చినట్టు అనేస్తారా? వాళ్ళు ఏం తప్పు చేశారని అనడానికి మీకు విద్య నేర్పిస్తున్నారు అంతే కదా. మీకు ఒక విషయం తెలియట్లేదు, నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, యూట్యూబర్స్ అందరూ ఎప్పటికైనా ఒకటే, మేమందరం ఒకటే కంపెనీలో జాబ్ చేస్తున్నాను. అనవసరంగా మీరు వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి వేరే వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర బ్యాడ్గా చెప్పి వాళ్ళ మనసులో మీరు మనసులో ఏమంటారంటే మంచిగా ఉండటానికి ట్రై చేయకండి. అందరూ ఒకటే. నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను. రేపు మాకు క్రియేటర్స్, యూట్యూబర్ క్రియేటర్ అవార్డులు ఇచ్చినప్పుడు అందరం వెళ్ళామనుకోండి, అందరం మాట్లాడుకుంటాం, అందరం ఫోటోలు దిగుతాం. ఎందుకంటే జుట్టు జుట్టు పట్టుకుని కొట్టేసుకోలేదు కదా మేమేమీని. జస్ట్ మాట మాట ఏదో అట్లా వస్తాయి అంతే తప్ప ఏమి ఉండదు. నేను ముందే చెప్తున్నాను, చాలా ఓపెన్గానే చెప్తున్నానండి. ఇంతవరకు ఎవరు చెప్ప ఉండరు ఇలాంటివి. నేనైతే ఏం దాచుకోను, దాచుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. నా సక్సెస్ కారణం ఇదే అని చెప్తున్నాను. ఏది దాచుకోకపోవడమే నా సక్సెస్కి కారణం. యూట్యూబ్లో ఇప్పుడు నేను సక్సెస్ఫుల్గా ఇలా రన్ అవుతున్నానంటే ఒక మంచి పేరుతోటి, ఏది పడితే ఆ పేరు కాదు, మంచి పేరుతో రన్ అవుతున్నానంటే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం. మీరు దయచేసి వాళ్ళ గురించి వీళ్ళ గురించి యూట్యూబర్స్ గురించి చెడ్డగా మాట్లాడకండి. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి. అది ఎప్పటికైనా మీకే ప్రమాదకరం. ఎందుకంటే అందరు బాగానే ఉంటారు, మీరే చెడ్డవాళ్ళు అవుతారు, అంతే తేడా. సో నేను ఏ యూట్యూబర్ని నేను నెగిటివ్గా ఇప్పుడు వరకు చూ పెట్టలేదు కూడా, ఎవరిని టార్గెట్ చేయను కూడా. నాకెందుకు చెప్పండి, నా పని నేను చేసుకుంటాను. అలా తిట్టడం తప్పు కదా. పేరు పెట్టి మరీ తిట్టింది. నేనంట బక్కదానంట, మీరు చూసే ఉంటారు టైలరింగ్ ఛానల్లో. నేనంట బక్కదానంట, రోగం వచ్చిందానంట, రోగం వచ్చిన దానిలాగా ఉంటానంట, వేరే వాళ్ళ బట్టలు వేసుకుంటారంట, మీషోలో బుక్ చేసుకుంటారు టాప్స్ వేసుకుంటారు, వేసుకుని మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు. మీ అంటే నేను అలా బట్టలు వేసుకుని ఇస్తే అంటే మన రోగ ఏమేమి రోగాలు ఉన్నాయో ఏంటో వాళ్ళకి అంటుకుంటాయంట. మరి నువ్వు మీషోలో బుక్ చేసుకుంటారు ఆవిడ, మళ్ళీ నచ్చలేదని రిటర్న్ ఇచ్చేస్తుంది. అప్పుడు ఈవిడ ఏం చేస్తుంది, ఈవిడ రోగాలన్నీ వాళ్ళకి అంటుకుంటాయా? అలా అనకూడదు కదా. నీకు ఆ వీడియోలో ఏం నచ్చిందో అది చెప్పు, అంతేగాని నా గురించి చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి ట్వంటీ మినిట్స్ అండి. నేను యాక్చువల్గా ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడదాం అనుకున్నాను, నాకు తెలియకుండా ట్వంటీ మినిట్స్కి వెళ్ళిపోయింది వీడియో అనేది. ఒక్కసారి నేను స్టార్ట్ చేశానంటే మాట్లాడడం అనేది ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోను, కానీ నేనే ఆపేసుకున్నాను అనమాట. ఎందుకులే అంతసేపు మాట్లాడడము, నేను చెప్పాలనుకుని చెప్పేస్తే సరిపోతుంది కదా అని. సో ఎవరి దగ్గరికి వెళ్ళి మెయిన్ వచ్చేసి యూట్యూబర్స్ కూడా తప్పు ఉందండి, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట. అది పెట్టినప్పుడు ఒక బుద్ధి చెప్పాలి కదా, అలా అనకండి, తను కూడా ఒక యూట్యూబర్ కదా నాలాగే, కనీసం నేనైతే అలాగే చెప్తాను. అలాంటి మాటలు వేరే యూట్యూబర్స్ దగ్గర అలాంటి తిట్లు నా దగ్గర తిట్టారనుకోండి వేరే వాళ్ళ గురించి, నేను అదే చెప్తాను, సిస్టర్ అలా అనకండి, తను కూడా ఒక యూట్యూబర్, ఎంత కష్టపడితే వీడియో వస్తుంది, అలా చేయకండి అని చెప్తాను. కానీ అవతల వాళ్ళు అలా చెప్పలేదనమాట, మంచిగా లైక్ కొట్టారు, ఎంకరేజ్ చేశారు. పోతే పోనివ్వండి, యూట్యూబర్స్ కూడా తప్పు ఉంటుందిలేండి, అదేం లేదు. కానీ మాకేం రావండి, అది విషయాన్ని ఒక గుర్తుపెట్టుకోవాలి మీరు. మేము ఇంత కష్టపడి వీడియో పోస్ట్ చేసినా అదొక రకమైన సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. మీరు నేర్చుకుంటున్నారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడుతున్నారని ఒక సాటిస్ఫాక్షన్ అది నాకైతే ఉంది. ఎదుటి వాళ్ళ గురించి అయితే నాకు తెలీదు. సో మొన్న మండే నోములు కదండి, మార్కెట్కి వెళ్ళలేదు, ఏమీ లేవు ఇంట్లో. అందుకని చెప్పేసి టమాటాలు ఉంటే కర్రీ చేస్తున్నాను. అయితే నేను మార్కెట్లో మిల్లీ మేకర్ తెచ్చాను కదా, సగం ఉన్నాయన్నమాట. అవి కూడా వేసేస్తే కొంచెం కర్రీ కింద ఉంటుంది అనుకున్నాను, కానీ లాస్ట్కి ఏమైందో తెలుసా, వేడి నీళ్ళలో వేసాను అనమాట మిల్లీ మేకర్, లోపల ఉన్న పురుగులన్నీ బయటకు వచ్చినాయి. బాబోయ్, నాకు ఎంత చిరాకు వచ్చేసిందో బయటకు. అందుకని మా వారికి ఇష్టం ఉండదు మిల్లీ మేకర్ అంటే, లోపల పురుగులు ఉంటాయి తీసుకురాక అంటారనమాట. సరే పిల్లలు అదొక మటన్ లాగా ఉంటుంది కదా, మెత్తగా ఉంటుంది కదా, ఇష్టపడి తింటారనుకుంటాను. కానీ ఆ వేడి నీళ్ళు వేయగానే పురుగులు వచ్చేసినాయి, తెల్ల పురుగులు. అంటే ఎన్ని రోజుల నుంచి ఉందో మరి అవి. ఇంకా పాడేశానండి, చిరాకు వచ్చేసింది నాకైతే. పొద్దు పొద్దున కంపరం అలాంటివి చూస్తే. అన్నీ లోపల నుంచి పురుగులు వచ్చినాయి అనమాట. ఇంకా దీన్నే కర్రీ కింద చేసేసి ఇంక తినేసాం. మా వారు పడుకున్నారు, ఆఫీస్కి వెళ్ళను అంటున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో స్టేట్స్కి వెళ్తున్నారంట, ఒకరు ముగ్గురు నలుగురు. పార్టీ ఇస్తున్నాను సాయంత్రం. పార్టీ అంటే డిన్నర్ అనమాట. మా వారు డ్రింక్ చేయరండి, మీకుతో ఎప్పుడు చెప్పలేదు కదా. మా వారు స్మోకింగ్ చేయరు, డ్రింక్ చేయరు. మా ఆయనకి ఏముందంటే అమ్మ పిచ్చి, ఓకేనా, అమ్మ అంటే ఇష్టం. అలా అని చెప్పేసి నన్ను నెగ్లెక్ట్ చేయరు. అమ్మ అంటే ఇష్టం, వాళ్ళ సిస్టర్ అంటే ఇష్టం అనమాట. వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి ఎక్కువ సపోర్ట్గా ఉంటారు. అలా అని చెప్పి నాకు ఉండరని కాదు, కానీ ఎప్పుడైనా పర్సనల్ విషయాల్లో గొడవలు వచ్చినప్పుడు కొంచెం అక్కడ వస్తాయి తప్ప ఇంకెక్కడా రావు. వాళ్ళిద్దరికీ ఎక్కువ సపోర్ట్ అనమాట నాకన్నా. పెళ్ళైన కొత్తలో చూడాలి మా మా గొడవలు, అబ్బో మామూలుగా లేవండి. ఇంకా నేను పర్సనల్ విషయాన్ని మీతో షేర్ చేయను, కానీ భలే ఉండేది మాదైతే. రోజు మా ఇద్దరి గురించి రాదు, అలా వస్తాయన్నమాట. ఇప్పుడు సెట్ అయిపోయిందిలేండి. పెళ్ళైన కొత్తలో మీకు తెలుసు కదా ఎలా ఉంటుందో, అర్థం చేసుకుంటానికి కొంచెం టైం పడుతుంది కదా అత్తగారి ఫ్యామిలీని. సో ఏంటంటే అవతల వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోవాలన్నమాట. నేనని కాదు, అవతల వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. కొంచెం పర్సనల్గా ప్రాబ్లమ్స్ అనమాట. అంటే అనవసరంగా నా విషయాల్లోని మా ఆయన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వడము, కొన్ని కొన్ని ఉంటాయిలేండి, చెప్తే బాగోదు కానీ మీరు మీరే అర్థం చేసుకోండి. నాకేంటంటే ఎవరి లిమిట్లో వాళ్ళు ఉండాలి అనుకుంటానమాట. ఇప్పుడు నేను వేరే వాళ్ళ ఫ్యామిలీలోకి దూరను. ఇంకోండి ఇక్కడ పురుగులు వచ్చేసినాయి లోపల నుంచి, చూపిస్తాను చూడండి. ఇంకో చిన్న పురుగు చూడండి. దెబ్బకి దీన్ని తీసుకెళ్ళి చెత్త డబ్బాలో పాడేశాను, ఇంక వద్దురా బాబు అని. ఇంక అన్నీ అలాగే ఉన్నాయి, నిల్వైపోయినట్టుంది బాగా. వేడి నీళ్ళు వేయగానే వచ్చేసింది అనమాట బయటికి. అయితే ఏదో చెప్తున్నాను మర్చిపోయాను. అదే పర్సనల్ విషయాలు అన్నీ చెప్పను కానీ బాగోదు కదా, మీరే అర్థం చేసుకోవాలి. ఫస్ట్లో బాగానే వచ్చినాయిలేండి. మా మేమిద్దరం బాగా అర్థం చేసుకున్నాం ఒకరికొకరం. మా వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించిన వాటిలో అస్సలు వేరే వాళ్ళు చూసి అసలు వీళ్ళు లవ్ మ్యారేజ్ అని అడిగేవాళ్ళు మమ్మల్ని చూసి, మీ ఇద్దరు లవ్ మ్యారేజా? మా ఆఫీస్లో కూడా అడిగారు, మీ ఇద్దరితో లవ్ మ్యారేజా అని, అంతలా ఉండేదన్నమాట. సో కొంచెము ఇలా అయి- ఆ, అక్కడ కొంచెం కొంచెం <laughs> నేను చెప్పలేకపోతున్నాను వీడియోలో, మీరే అర్థం చేసుకోండి. ఆహ్, ఇప్పుడైతే సెట్ అయిపోయిందిలేండి, ఇప్పుడు ఏం లేదు. ఎప్పుడైనా సరే ఒక ఒక ఫ్యామిలీస్ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకూడదనమాట. ఇప్పుడు మేమిద్దరం ఉన్నాం, మాది మంచి చెడులు మేము చూసుకుంటాం, ఓకేనా? అడిగితే ఇన్వాల్వ్ అవ్వాలి, అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకూడదు. సో అలాంటి విషయంలో చిన్న చిన్న గొడవలు వస్తే ఇప్పుడు సెట్ అయిపోయింది. నాకు మీకు తెలుసు కదా నా గురించి, అంతా స్ట్రేట్ ఫార్వర్డ్ అనమాట. మొహం మీద దులిపేసే రకాలం మనం. ఎక్కడైనా సరే, మా అత్తగారి దగ్గరైనా సరే దులిపేస్తాను, తర్వాత మాట్లాడేస్తాను అంతే. మనసులో ఒక పెట్టుకుని చాప కింద నీరులాగా ఆ టైపు కాదనమాట. మా వారికి అదే నచ్చుతుంది నా దగ్గర. మా ఆవిడ ఏమి నో ఏవి మనసులో పెట్టుకోదు, అన్నీ దులిపేస్తుంది, మళ్ళీ మాట్లాడేస్తాను మొహం మీదే, మొహం మీద దులిపేస్తాను. ఎయిట్ ఫార్టీ అయిందండి. ఇప్పుడు నేను ఫోన్ ఓపెన్ చేసిన తర్వాత నాకు అది కామెంట్ కనిపించింది. వెంటనే రియాక్ట్ అయ్యానమాట. ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు, యూట్యూబర్కి ఎందుకు అలా కామెంట్ చేస్తున్నారు? ఇంకో చాలా డల్‌గా ఉన్నానమాట. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. డల్‌గా అప్పటి నుంచి ఇప్పటి వరకు డల్‌గానే ఉన్నానండి. అనిపిస్తుంది కదా ఒకరిని అనాలని, నాకు మాత్రం ఎందుకుంటుంది చెప్పండి? నాకు ఏమి అంత ఇదేం కాదు కదా, నా పని నేను చేసుకుంటున్నాను. అలాంటప్పుడు ఇప్పుడు మీరు సపోర్ట్ చేయండి అవతల వాళ్ళకి, నేను కాదనట్లేదు. నన్ను తిట్టాల్సిన అవసరం మీకేమొచ్చింది? నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానా అనేది నాది నా క్వశ్చన్ అదే అనమాట. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమనలేనప్పుడు అంతగా నన్ను తిట్టాల్సిన అవసరం ఏముంది? మీరు ఎవరికైనా సపోర్ట్ చేసుకుని పర్లేదు, వేరే వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతారు? నాకు నాకైతే ఎప్పుడు అలాంటి బుద్ధే లేదు. నేను ఇప్పటికీ చెప్తున్నాను కదా, నా పని నేను చేసుకునేదాన్ని యూట్యూబ్లో. ఒకరిని ఎప్పుడు కూడా నేను కామెంట్గా బ్యాడ్గా కానీ ఎప్పుడు మాట్లాడలేదనమాట. సో ఈ బట్టలన్నీ కూడా ఇప్పుడు నేను మడత పెట్టాలి. ఎన్ని ఉన్నాయి చూసారా? ఈరోజు వర్షం వచ్చిందండి ఈవినింగ్ మా ఇంటి దగ్గర. నాకు వింతగా అనిపించింది. అసలు ఇప్పుడు వరకు అయితే వర్షాలు లేవు కదా, మరీ ఎక్కువ ఏం పడలేదు, ఒక నాలుగు చుక్కలు ఐదు చుక్కలు పడ్డాయి అంతే. చల్లగా వాతావరణం ఉంది. రేపు పిల్లలకు హాలిడే. నేను అనుకున్నట్టు అయింది. నేను ఎప్పుడైతే మీతో చెప్పాను కదా మళ్ళీ ఫ్రైడే రోజుని పిల్లలకు హాలిడే ఉంటే నాకు నోములకి ఇబ్బంది అయిపోతుందని, అలాగే అనుకున్నాను. అందుకోసమే నేను మండే మండే చేశానమాట నోములు. మండే చేసాం ఎందుకంటే మళ్ళీ ఫాస్టింగ్లో ఉంటాం కదా, వీళ్ళతో వాగలేం పిల్లలతో అని చెప్పేసి మండే ఫాస్టింగ్ అయితే చేశాను. ఇంక ఇవన్నీ బట్టలన్నీ మడత పెట్టేసుకుని ఇప్పుడు వీడియో పోస్ట్ చేసి ఎడి ఎడిటింగ్ ఏం చేయలేదు, డైరెక్ట్గా మాట్లాడి. యాక్చువల్గా అయితే ఒక పది నిమిషాలు మాట్లాడదాం అనుకున్నాను. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, ఎవరికి ఇలాంటి కామెంట్స్ చేయలేదు. అలా చేస్తే అంత మంచిది కాదు, మీకు విద్య నేర్పిస్తున్నారు కదా అని చెప్దాం అనుకునేసరికి నేను ఒకటి స్టార్ట్ చేసేసరికి ఆటోమేటిక్గా నేను అనుకున్నది ఒకటి వెళ్ళిపోయింది ఒకటి అనమాట. అసలు మంచిది కాదు అలా మాట్లాడడం కూడా, ఒకరిని కించపరిచేలాగా మాట్లాడడం అంత మంచిది కాదని నా ఒపీనియన్. సో మీలో ఎంతమంది ఇష్టపడతారో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియో నేనంతా మూడ్ ఆఫ్, వీడియోస్ కూడా ఎక్కువ ఏం పెట్టలేదండి. జస్ట్ ఒక వీడియో పెట్టాను, ఆ తర్వాత ఎయిట్ ఓ క్లాక్ ఒక వీడియో పోస్ట్ చేశాను అంతే, ఇంకేం లేదు. షార్ట్స్ కూడా పెద్దగా పోస్ట్ చేయలేదన్నమాట, మనసు ఏం బాగాలేదు.
ఖచ్చితంగా మనల్ని ఎవరొకటి ఏదో ఒకటి అంటే మనసు బాగోదు. వాళ్ళని నేనైతే దులిపేస్తానండి. దులిపేసి మళ్ళీ మాట్లాడతాను. ఆ రకాన్ని నేను. మా ఇంట్లో అన్నా సరే, మా అత్తగారినైనా సరే ఏదో ఒకటి అనేస్తాను. నన్ను నా జోలికి వచ్చినా లేకపోతే నన్ను ఏమన్నా అన్నా కూడా మళ్ళీ మాట్లాడేస్తాను. అదేం లేదు, నాకు అలాంటిది ఏముండదు. కానీ ఫైనల్గా ఏంటంటే అందరూ ఒకటేనండి. మీరే నెగిటివ్గా అయిపోతారు. ఎందుకు వేరే వాళ్ళకి వాళ్ళని ఏదో ఇంప్రెస్ చేయడానికి మీరేం ట్రై చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీరు మీరు చూస్తున్నారు కాబట్టి మీకు ఓకే కొడతారు. తర్వాత వేరే వాళ్ళు చూస్తే వేరే వాళ్ళకి ఓకే కొడతారు. అలా ఉంటారు. యూట్యూబర్స్కి ఏం తక్కువేం కాదు. సబ్ సబ్స్క్రైబర్స్ గురించి మాట్లాడట్లేదు. యూట్యూబర్స్ కూడా అంతేం తక్కువేం కాదు, ఉన్నారు వాళ్ళు కూడాని. సో ఇవన్నీ చూసుకునే మనం ఒక మాట అనే ముందు ఆలోచించుకుని అనాలన్నమాట. సోషల్ మీడియాలో పెడుతున్నారు కదా మీరు, ఎంత దూరం వెళ్తుందో అది మీరు ఆలోచించుకోవాలి. మాకు కొన్ని రైట్స్ ఉంటాయి, మీ మీద క్లెయిమ్ వేసే రైట్స్ ఉంటాయి, మీ మీద రిపోర్ట్స్ ఇచ్చే రైట్స్ కూడా ఉంటాయి. అంత దూరం తెచ్చుకోవద్దనమాట. ఎంతోమంది నెగిటివ్ కామెంట్స్ పెడతారు, అందరూ వదిలేస్తారు. ఎందుకో తెలుసా? దానికోసం ఒకరోజు పని పోతుంది అనమాట. ఇలాంటి వాళ్ళు పది మంది తయారవుతారు, మనకి ఎందుకులని వదిలేస్తారు. నేను ఎందుకు వదలలేదంటే నేను యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకున్నాను, ఒక యూట్యూబ్ని తిట్టడం అంత మంచిది కాదు అని ఆవిడకి నచ్చ చెప్పాను. ఆవిడ ఇష్టం, ఇంకా మనం ఏం చేయలేము. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టేశానండి. మనకంతా కూడా స్లోగా అయిందనమాట పని కూడాని. అసలు యాక్టివ్గా లేను నేను. ఇవన్నీ కూడా లూజ్ ప్యాంట్లే. ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, నైటీల కోసం మాట్లాడలేదు కానీ ఎక్కువ నేను. వాళ్ళు ఏమన్నారంటే ఇచ్చింగ్ వస్తుందా కానీ కంపల్సరీగా వస్తుంది, అందుకే నేను లూజ్ ప్యాంట్లు వేసుకుంటాను, మీరు కూడా వేసుకోండి, కొంచెము కాటన్ ప్రిఫర్ చేయండి, కొంచెం చూడడానికి బాగుంటుంది. లాంగ్ ఫ్రాకులు మన మోకాల కన్నా కిందకి ట్రై చేయండి. ఒకసారి మీరు ట్రై చేస్తేనే కదా తెలిసేది ఎలా ఉంటుంది ఏంటనేది. అయిపోయిందండి ఇంకా బట్టలు మడత పెట్టడం కూడాని. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మా వారు లేచారనమాట. పడుకుంటాను నేను కొంచెం సేపు అన్నారు. పడుకుంది కానీ నేను ఒక వీడియో తీసుకోవాలి, అదే ఈ కటింగ్ సంబంధించిన వీడియో అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజు, ఈ బ్లౌజ్ కటింగ్ పెట్టానండి. చూడడానికి చిన్న సైజు బ్లౌజే కానీ నాకు కొంచెం సేపు ఆలోచించేలా చేసిందనమాట. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, నడుము లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ ఏమోని తక్కువ ఉంది. సో ఏం చేయాలన్నా కూడా అసలు చెస్ట్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. చెస్ట్ లూజ్ చూసుకుంటాను కూడా రావట్లేదు. ప్రిన్సెస్ కట్ కదా, అంత తొందరగా రాదు ప్రిన్సెస్ కట్. పైగా బోట్ నెక్ కాదు, బోట్ నెక్ అయితే ఏదోలాగా సెట్ చేసేయచ్చు. డీప్ నెక్ అనమాట. డీప్ నెక్ ఉందనుకోండి మనకి ఏమో సాగిపోతూ ఉంటుంది నెక్, మనకి తీయటం రాదు. మీకు మీకు ఎప్పుడైనా సరే టైలర్స్కి బాగా అర్థమవుతుంది. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్నప్పుడు నెక్ కింద నుంచి చూసుకోవాలి, నెక్ కింద చూసుకుంటాను కూడా రాదనమాట ఇది. అలా తిప్పులు పడుతూ మొత్తం మీద ఫైనల్గా అయితే కట్ చేసి స్టిచ్ చేసాను. ఇక్కడ ఏంటంటే నాకు ఫీడ్బ్యాక్ రావాలన్నమాట. కస్టమర్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో పెడతాను, అందులో ఏమైనా చెప్తే చెప్తాను, నేనేం దాచుకోను. ఇప్పుడు నేను దాచుకున్నా కూడా మీకు వచ్చేది ఏమీ లేదు, నాకు రావాల్సిన పేరు వస్తూనే ఉంటుంది. మొన్న ఏమైందంటే రెండు బ్లౌజులు చిన్న బ్లౌజులు కుట్టానండి. ఊరు నుంచి వచ్చారంట. మన రెగ్యులర్‌గా అదే నేను చెప్తా ఉంటాను కదా! బ్లౌజులు వేసుకోండి ఏం కాదని చెప్తా ఉంటానని చెప్తాను చూసారా మీకు? నాకు పర్మిషన్ ఇస్తుంది బ్లౌజులు వేసుకోమని అని. నేను వేసుకుని చూపిస్తాను చూసారా ఒక కస్టమర్‌ది. ఆ కస్టమర్ అనమాట. ఊరి నుంచి ఎవరో వచ్చారంట. వీళ్ళందరూ సన్నగానే ఉంటారండి, నా సైజే. అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇచ్చి బ్లౌజ్ కుట్టండక్క, నాది కాదు వేరే వాళ్ళది అని చెప్పారు. సరే అని చెప్పేసి బ్లౌజ్ కుట్టేశాను. కుట్టేసి బొమ్మకేసి, అంటే వాళ్ళు వేసుకోమని చెప్పలేదండి. నేను కూడా అడగలేదు. బాగోదు కదా! వాళ్ళు అడిగితేనే కదా నేను ఓకే చెప్పేది. నేను ఇంకా బొమ్మకు వేసేసాననమాట. బొమ్మకు వేసేసి వీడియో షూట్ చేశాను. ఆ బ్లౌజ్ అంట చాలా బాగా కుదిరిందంట. రెండు బ్లౌజులు కుట్టాను. అసలు ఎంత పొగిడిందంటే వచ్చి నన్ను, ఏంటో అమ్మా నువ్వు కుట్టావంట బ్లౌజు ఎంత బాగా కుదిరిందంట, ఊర్లో కుట్టించుకోమంటే నువ్వు ఇక్కడే కుట్టించు, నాకొద్దు, నాకు ఊర్లో వద్దు అంటుంది మా చెల్లెలు, నువ్వే కుట్టాలంట ప్లీజ్ కుట్టు అంటే, అమ్మో రేపు పిల్లలకి హాలిడే అక్క నాకు కుదరదు. అక్కే అంటారు, ఎంత పెద్దవాళ్ళనే నన్ను అక్కే అంటారని, అదేం పెద్ద తప్పేం కాదు. నా నా ఏజ్ అమ్మాయి ఉందన్నమాట. నా ఏజ్ అమ్మాయి కాదు, నాకన్నా చిన్న, నాకన్నా బాగా చిన్న అమ్మాయి. అంటే నేను ఫ్రాక్లు వేసుకుంటాను చూసారా, మీకు ఐడియా ఉందా? ఫ్రాక్లు వేసుకుని చూపిస్తాను. ఆ అమ్మాయి అనమాట. నా పర్సనాలిటీ కానీ నా ఏజ్ కాదు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. అయితే నన్ను వాళ్ళ మదర్ కూడా నన్ను అక్కే అంటారు. సన్నగా ఉంటుంది అన్నమాట. అక్క అనడంలో తప్పేం లేదులేండి, ఆంటీ అనలేదు కదా సంతోషించాలి, లేకపోతే ఆంటీ కూడా అనేస్తారు తెలుసా. ఏం చేస్తాం, అంత అలా అయిపోయింది సొసైటీ. అయితే నువ్వే కుట్టాలంట, నీదే బ్లౌజ్ సెట్ అయిందంట అంటే, పిల్లలకి హాలిడేస్ కదా అక్క రేపు బాగా ఇబ్బంది పెట్టేస్తారు, మరి నువ్వు సాటర్డే అంటే ఎలాగంటే, ప్లీజ్ నువ్వే కుట్టు, నీకు మంచిగా రౌండ్ వచ్చిందంట వెనకాల, ఇంత బాగా ఎక్కడా కుదరలేదు నాకని. నేను కుట్టింది ఆర్మ్ లూజ్ ప్రకారం. చిన్న సైజు బ్లౌజులు వాటికి ఆర్మ్ లూజ్ ప్రకారం కుడితే భలే వస్తుందండి ఫిట్టింగ్ అనేది, చాలా బాగా వస్తుంది. మన ఛానల్లో వీడియోస్ చూడండి, కావాలంటే కామెంట్స్ చూడండి ఎంత బాగా వస్తుందో. చాలా బాగా కుదిరిందంట బ్లౌజు, నువ్వే కుట్టాలని చెప్పేసి బ్లౌజ్ తీసుకొచ్చిందనమాట. ఇంకా నా దగ్గరే కుట్టించుకుంటుందంట. నేను కూడా ఏం అనలేదులే, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, పైపింగ్లకి డబ్బులు ఇవ్వరండి. పర్లేదులేండి, ఏం చేస్తాం, అన్నీ కావాలంటే ఉండదు, అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదు కదా. కొంచెం నాకు మంచితనం ఎక్కువ, మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఎక్కువ చెప్తుందేమో అనిపిస్తుంది. నన్ను పర్సనల్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. బ్లౌజ్ అయిపోయింది, నేను కూడా ముందే రెడీ అయిపోయాను, కానీ ఇప్పుడు తీస్తున్న వీడియో కొంచెం నా ఫేస్ చూసారా ఎలా ఉందో, బాధ బాధ వస్తుందండి నాకు, చాలా బాధపడతానమాట వేరే వాళ్ళ గురించి ఇలాగా చెప్పాలంటే నాకు బాధగానే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, అలా మారాలి కదా వాళ్ళు ఎదుటి వాళ్ళ గురించి చెప్పేటప్పుడు. నేనెంత బాధపడతానో వాళ్ళకి తెలియాలి కదా, తెలియాలనే నేను అలాగ వీడియో తీశానమాట.
మా వారు పడుకున్నారు. ఈ ఫ్రాకు అదే టాప్ గుర్తుంది కదా, నేను కుట్టుకున్నాను. సైడ్కి ఫ్రిల్ ఫ్రిల్స్ కింద కటింగ్ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, చూడండి. కింద చూడండి ప్లాజో, నేను దీని మీద లెగ్గిన్ వేసుకుంటే బాగుంటుంది కానీ ప్లాజో వేసుకున్నాను, ఫ్రీగా కుట్టుకున్నాను అనమాట. కాటన్ ఎంత బాగుందంటే అసలు నైటీలు కూడా తీసి పక్కన వాడేస్తారు తెలుసా, అంత బాగుంది. చాలా చూడడానికి డీసెంట్గా ఉంది, ఫ్రీగా ఉంది, ఎక్కడా కూడా మీకు చిరాకు అనేది రాదు. కాటన్ కాబట్టి మనకి చాలా ఫ్రీగా ఉంటుంది. కింద ప్లాజో ఇంకా ఫ్రీగా ఉంటుంది మనకి. సో మీరు ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది నేను చెప్పేదానికన్నా. ఇక్కడైతే నేను ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేశాను. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిందనమాట. దానికోసం నేను కొంచెం చూస్తున్నాను అనమాట, తొందరగా అయిపోతే వెళ్ళిపోదామని. ఇంకా నేనైతే ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదండి, కొంచెం బాధగానే కూర్చున్నాను. ఒక సిస్టర్ కూడా అడిగేశారు, ఏంటక్క ఒక వీడియో కూడా రాలేదు అని. మూడ్ ఆఫ్లో ఉన్నాను సిస్టర్ అని కామెంట్ చేశాను. ఉంటారండి వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, మనల్ని మోటివేట్ చేసేవాళ్ళు ఉంటారు, ఇంకా వాళ్ళు వీళ్ళు ఉంటారులేండి. టైం వచ్చేసి మూడు అయింది. ఇంకో ఇప్పుడు వెళ్తున్నాను. ఈ రెండు బ్లౌజులు అయిపోయినాయి, ప్లెయిన్ బ్లౌజులు. ఇది కూడా మార్నింగే కుట్టిందే కదా, మొత్తానికి మూడు ప్లెయిన్ బ్లౌజులు అంటే ఎంత చిరాకో నాకు, అదే టైం పడుతుంది. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసానండి. ఇంకా మా చిన్నోడికి, పిల్లలకి లేవు హోంవర్క్లు. నా ఇప్పుడు నవంబర్ ఫోర్టీన్త్ కదా, చిల్డ్రన్స్ డే అనమాట. గిన్నెలు ఉన్నాయి చూసారా, అవన్నీ తోమేస్తాను. తోమేసిన తర్వాత మా వారికి టీ కూడా పెట్టేశాను అనమాట. చెప్పాను కదా మీకు శారీ ఒక సిస్టర్ తీసుకొచ్చారు, భలే కుదిరిందని. ఇంకో ఇదే అది చూడండి, కొత్త శారీయే. లైనింగ్ తడిపేసి ఆరబెట్టానండి, కటింగ్ చేయాలి, చేస్తాను. చిన్నదే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. చాలా ఉన్నాయి బ్లౌజులు. వే ఎవరో ఫోన్ చేస్తున్నారు నాకు, నాకు ఇస్తావా అక్క ఒక బ్లౌజ్ కుట్టిస్తావా అని. నాకేం ఖాళీ లేదమ్మా, నా వీడియోస్ తోటి నాకే సరిపోతుంది అని చెప్పాను అనమాట. బాగా కుదిరిందంటే ఇది నేను కుట్టిన బ్లౌజ్ కాదు, నేను కుట్టిన బ్లౌజులు వేసుకుని ఊరు వెళ్ళిపోయారు. వీళ్ళకి ఇది ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట, నువ్వే కుట్టించుకుని తీసుకురా ఊరు నుంచి అని. ఇంకా నాకు అక్కడి నుంచి కూడా వస్తాయండి. ఇప్పుడు ఈ శారీకి పీకో ఫాల్ వేయాలి. అయితే బ్లాక్ కలర్ ఉంది, ఉల్టా సీదా చెక్ చేస్తున్నాను. ఎలా చెక్ చేస్తానో చూడండి. చూడండి ఇక్కడ అంతా కూడా మనకి ఏం తెలీదు, కానీ అక్కడ పేర్లు ఉంటాయి, చెప్తాను. కొంగు దగ్గర పళ్ళు దగ్గర నేమ్స్ ఉంటాయి. ఇలా పళ్ళు దగ్గర నేమ్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ ఇక్కడ ఉల్టా సీదా చెక్ చేయడం నాకైతే కష్టము, మీకేమైనా ఈజీ అవుతుందేమో చూడండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను చూడండి మీకు. ఇది ఇది ఉల్టా, ఇది సీదా, ఓకేనా? నెంబర్స్ తెలిసిపోతాయి మీకు. ఇదిగోండి పీ త్రీ ఫైవ్ చూసారా, సీదాగా ఉంది. ఇక్కడి నుంచి మనం వీళ్ళు ఏం చెప్పారంటే కస్టమరు కిందమోని మిషన్ మీద కుట్టేయమన్నారు, కొంగులు కూడా మిషన్ మీద కుట్టేయమన్నారు, పైన చేతితో కుట్టుకుంటారంట. చూసారా, ఇది పీ త్రీ ఫైవ్, ఇది సీదా. ఇప్పుడు నేను కుడతాను, ఓకేనా? చూసారు కదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరిని ఏమి కామెంట్ చేయకండి.